ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ రోజుతో నీ కష్టాలకి ముగింపు పలకబోతున్నాను. తల్లి ఒక్కసారి ఇది విని చూడు. ఈ రాత్రితోనే నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. ఇది నువ్వు ఒంటరిగా మాత్రమే తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరుపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి మీరు కూడా ఆనందంగా జీవించండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఈ రోజుతోనే నీ కష్టాలన్నీ ముగింపు అనేవి నేను పలకబోతున్నాను. బాబా, నాకు ఈ కష్టం ఉంది బాబా, నాకు ఈ సమస్య ఉంది బాబా, నన్ను వీరు ఈ మాటలు అంటున్నారు బాబా, నేను బయటకు వెళ్తే నాకు విలువ అనేది దొరకట్లేదు బాబా, ఒంటరిగా ఉంటున్నాను బాబా, ఏకాంతాన్ని అనుభవిస్తున్నాను బాబా, ఒంటరి దాన్ని చేసేశారు బాబా, ఎవ్వరూ కూడా నేను ఉంటూ ఒక మనిషిని ఉన్నాను అని చెప్పి ఎవ్వరూ కూడా నాకు రెస్పెక్ట్ అనేది ఇవ్వట్లేదు బాబా అని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు. అందరూ ఉన్నా కూడా ఎవ్వరు ప్రేమకు నోచుకొని ఒక అభాగ్యురాలిగా బ్రతుకుతూ ఉన్నావు. ఒక మాట చెప్పాలి అంటే కనుక ఈ యొక్క ప్రపంచంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా భగవంతుడు నాకే పెట్టారా ఏంటి అన్నట్లుగా నీ యొక్క మనస్థితి అనేది తయారైంది. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా, ఎన్ని సమస్యలొచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని నిలబడుతున్నావు అంటే దానికి కారణం నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క గురుబలం అనేది నీ మీద ఉంది కాబట్టే. తల్లి, నీ యొక్క సమస్య ఏదైనా అయి ఉండవచ్చు, కానీ పరిష్కారాన్ని మాత్రం నేనే చూపిస్తాను. నీ యొక్క బాధలన్నింటికీ కూడా ఆ బాధలు తీర్చే మార్గాన్ని చూపిస్తాను. నేను ఉన్నాను అని చెప్పి నిరూపించుకుంటాను. తల్లి, ఈ రోజుతోటి నీ యొక్క కష్టాలకు పూర్తిగా ముగింపు పలకబోతున్నాను. అసలు ఈ కష్టాలు, ఈ బాధలు దేనికి సంకేతం? నీ జీవితంలో సంతోషాలే రావా అన్న ప్రశ్నకు చీకటి వెనకాలే వెలుతురు వస్తుంది అనేది ఎంత నిజమో, నీ జీవితంలో కూడా కష్టాల వెనకాలే సంతోషాలు కూడా వస్తాయి అనేది అంతే నిజం. కాబట్టి నా మాటని గుర్తుంచుకో. ఏం చెప్తున్నారు బాబా? అసలు మీ యొక్క మనసులో ఉండే ఆంతర్యాన్ని ఏంటో నాకు పూర్తిగా వివరించండి అని చెప్పి అడుగుతావా? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంది. భార్య, భర్త, వాళ్ళకి ఒక కొడుకు. కొడుకుకి 15 సంవత్సరాలు. అబ్బాయి 10వ తరగతి చదువుతూ ఉన్నాడు. అయితే ఆ అబ్బాయికి చదువు మీద కంటే కూడా పరుగు పందాలంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా నేను ఆటల పోటీల్లో పాల్గొనాలి, పరుగు పందెంలో పాల్గొనాలి, అందులో నేను ఫస్ట్ ర్యాంకు తెచ్చుకోవాలి, నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలి అని చెప్పి ఆ అబ్బాయికి కోరిక అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే స్కూల్లో ఏదన్నా పోటీలు పెడితే అందులో పాల్గొంటాడు. ఇంకా ఊరిలో ఏదన్నా పండుగ వస్తే, సంక్రాంతి సంబరాలు ఇలా ఏదన్నా పండుగ వస్తే వాటిట్లో కూడా పాల్గొని అలా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోకపోయినా 3, 4 ర్యాంకులు అయితే తెచ్చుకుంటాడనమాట. అంటే 3వ స్థానంలో 4వ స్థానంలో అయితే గెలుస్తాడు. చివరికి 10వ తరగతి పరీక్షలు అనేవి దగ్గరకు వచ్చేసాయి. ఇంట్లో అమ్మా నాన్న చెప్తూనే ఉంటున్నారు, అరే బాబు, నువ్వు ఎప్పుడూ కూడా ఆటలాడుకుంటూ పరుగెత్తుకుంటూ పరుగు పందాలు పరుగు పందాలు అని చెప్పి నీ యొక్క సమయాన్నంతా కూడా వృధా చేసుకుంటే ఎలా చదువుకుంటావు చెప్పు. నువ్విప్పుడు చదువుతున్నది 10వ తరగతి. మా బ్రతుకులు ఇలా వ్యవసాయం చేసుకుంటూనే గట్టెక్కిపోయి కష్టాలలో పడి కొట్టుకుంటూ ఉన్నాము. నువ్వైనా కానీ ఒక అక్షరం ముక్క చదువుకుంటూనే కదా నాన్న నీకన్నా ఏదన్నా ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఇలా మంచి మాటలు చెప్పడం మొదలుపెట్టారు. అలాగే తోటి స్నేహితులు కూడా, అరే నువ్వు ఏ పోటీలో పాల్గొన్నా కానీ నీకు 3వ స్థానం 4వ స్థానం వస్తుందే తప్ప ఏసారైనా మొదటిసారి వచ్చిందా నీకు చెప్పు. మొదటిసారి అంటే మొదటి స్థానంలో నువ్వు ఎప్పుడన్నా గెలిచావా చెప్పు. నీకెందుకురా ఈ పరుగు పందాలు ఇవన్నీ కూడాను, పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి చదువుకోరా అని చెప్పి ఎంకరేజ్ చేయకుండా ఆ బాబుని డిక్రేజ్ చేస్తూ వస్తున్నారనమాట. అంటే ప్రోత్సహించకుండా వెనక్కి లాగుతూ వస్తున్నారనమాట. ఆ బాబు వాళ్ళ మాటలు వినాలో లేదా తన పరుగు పందాలను ఆపాలో, తన ఇష్టాన్ని చంపుకోవాలో లేదా పరుగు పందాలలో మళ్ళీ మొదలు పెట్టాలో ఏది కూడా అర్థం కావడం లేదు. ఒకరోజు వానలో బాగా వర్షంలో తడిచి, అంటే రోడ్డంతా కూడా అది పల్లెటూరు కావడంతో బురద బురదగా ఉంటుంది కదా, అలా బురద బురదగా ఉంటే ఆ బురదలోనే చాలా స్పీడ్గా వేగంగా పరిగెత్తుతూ ఉంటాడు. ఆ యొక్క వేగానికి ఆ బురదకి జారి కింద పడితే మోకాల దగ్గర బాగా దెబ్బ తగులుతుంది ఆ బాబుకి. అలా దెబ్బ తగిలితే ఆ దెబ్బ అంతా కూడా చూసుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఇటు ఇంట్లో అమ్మా నాన్న అరుస్తున్నారు, ఇటు బయట స్నేహితులు కూడా ఇలా చెప్తున్నారు. తనకేమో చదువుకోవాలి అంటే అంత ఇష్టం అనేది ఉండట్లేదు. పరుగు పందాలంటేనే బాగా ఇష్టంగా అనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళి అడగాలి, ఎవరిని సంప్రదించాలి, ఏది కూడా అర్థం కావడం లేదు. అయితే ఇక అవన్నీ ఆలోచించుకుంటూ ఆ యొక్క దెబ్బను చూసుకుంటూ అక్కడ కూర్చున్నాడు. కూర్చొని ఉంటే ఏదో ఒకటి మన యొక్క భవిష్యత్తును మార్చడానికి భగవంతుడు ఎవరో ఒకరి రూపంలో ఒక మనిషిని పంపించి మనకి జ్ఞానోదయం అయ్యేలా చేస్తారనమాట. అలాగే ఆ బాబుకు కూడా మనసులో ఉండే ఆ యొక్క అనుమానాలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఒకరోజు ఆవుల అంటే అదే రోజు పడ్డ రోజు అక్కడ కూర్చున్నాడు కదా చెట్టు కింద పొలం దగ్గర, ఆ పడ్డ రోజు ఒక ఆవులు కాచుకునే కాపరి, ఒక పెద్ద ఆయన, 63 ఏళ్ళు 64 ఏళ్ళు ఉంటాయి అతనికి. అతను ఇతను దిగాలుగా చూసుకోవడాన్ని చూసి, ఏంటి బాబు, ఏంటి ఏదో బాధగా ఉన్నావు, ఏమైంది ఇక్కడ కూర్చున్నావు, అయ్యో ఆ కాలుకి ఆ దెబ్బేంటి అని చెప్పి అడుగుతాడనమాట. అలా అడిగిన తర్వాత ఆ బాబు చెప్తాడు, ఏం లేదు తాత, పరిగెత్తుతుంటే పడ్డాను, పడితే దెబ్బ తగిలింది, అందుకని కూర్చున్నాను, కాలంతా నొప్పిగా ఉంది తాత అని చెప్పి చెప్తాడనమాట. సరే దాందే ఉందిలే నాయనా, పడటం లెగవటం ఇవన్నీ కూడా చిన్న వయసులో సహజమేను, కానీ నీ మనసులో ఇక ఏదో బాధ ఉంది, దేని గురించో బాధపడుతున్నావు, ఏదో అనుమానమైన స్థితిలో నీ మనసు అయోమయంతో గందరగోళంలో ఉంది అని చెప్పి తెలుస్తుంది, ఏంటి సంగతి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క అబ్బాయి అంటే ఆ 15 ఏళ్ళ అబ్బాయి చెప్తాడు, తాత ఇట్లా నాకు పరుగు అంటే ఇష్టం, పరుగు పందాలు అంటే ఇష్టం, ఇలా పరుగు పందాలలో నేను మంచిగా పరిగెత్తి మొదటి స్థానంలో నిలబడాలి అని చెప్పి నా కోరిక, కానీ మా అమ్మ నాన్న నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా స్నేహితులు కూడా నన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు, ఒక్కొక్కసారి వారి మాటలు వింటుంటే నిజమే కదా అని చెప్పి అనిపిస్తుంది, కానీ నా ఇష్టాన్ని నేను చంపుకోలేకపోతున్నాను, నాకు పరిగెత్తటం అన్నా కానీ పరుగు పందాలు అన్నా కానీ చాలా ఇష్టం తాత, కానీ ఎలా గెలవాలి, నేను ఎప్పుడు పోటీల్లో పాల్గొన్నా కానీ నాకు 4వ స్థానం, 5వ స్థానం లేదా మహా అయితే 3వ స్థానం వస్తుంది, మొదటి స్థానం మాత్రం రావడం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పి తన యొక్క మనసులో బాధంతా కూడా తాతకు చెప్పుకుంటాడనమాట. అప్పుడు తాత ఒక తోట దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ తోటలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్లు కూడా ఒక్కొక్కటి 80 అడుగులు, 85 అడుగులు చెట్లు ఉంటాయి. బాబు, ఈ యొక్క తోటని చూడు, ఈ తోట ఏంటో నీకు తెలుసు కదా అని చెప్పి అడుగుతాడు. తెలుసు తాత, ఇవి వెదురు బొంగుల చెట్లు కదా అని చెప్పి చెప్తే, బాబు నీకు ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క వెదురు బొంగు చెట్లు అనేవి ఆ రైతు నాటేటప్పుడు మొక్కలు తెచ్చి నాటరు. ఈ యొక్క వెదురు బొంగు చెట్లు ఇత్తనాలను తీసుకొచ్చి భూమిలో పాతి పెడతారు. ఆ విధంగా భూమిలో పాతి పెట్టిన తర్వాత, ఆ విత్తనాలు చల్లిన తర్వాత వాటికి నువ్వు నీరు పోస్తావో లేదంటే అలాగే వదిలేస్తావో, వర్షం పడినప్పుడే అవి మొలకెత్తుతాయా అని చెప్పి అలా రైతు చాలా రోజులు ఎదురు చూస్తాడు. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల పాటు ఎదురు చూస్తాడు. అలా ఒక్క విత్తనం అనేది ఒక చిన్న మొలక రావడానికి ఎంతకాలం పడుతుందో నీకు తెలుసా అంటే ఆ తాత అడిగిన ప్రశ్నకి అబ్బాయి నాకు తెలియదు తాత అని చెప్పి చెప్తాడు. 5 సంవత్సరాలు పడుతుంది బాబు. 5 సంవత్సరాలకి విత్తనం నుంచి చిన్న మొలక బయటికి వస్తుంది. అసలు ఈలోపు ఆ రైతు అసలు అది వస్తుందా, లేదంటే అది అక్కడే కుళ్ళిపోయిందా, ఇత్తనం పాడైపోయిందా, లేదంటే మొక్కకు అసలు వచ్చిద్దో రాదో కూడా అసలు ఒక ఆశ అనేది వదిలేసుకుంటాడు రైతు. కానీ 5 ఏళ్ల తర్వాత దాని నుంచి చిన్న మొలక బయటకు వస్తుంది. ఈ 5 సంవత్సరాలు ఎందుకు ఆగింది అంటే బయటికి రాకుండా, ఈ 5 సంవత్సరాల తర్వాత ఆ చిన్న మొలక ఎప్పుడైతే మొదలవుతుందో పైకి మనకి కనిపించేది, ఒక 7-8 వారాలలో ఈ యొక్క చిన్న మొలక సైతం 80 నుంచి 85 అడుగుల ఎత్తు పెరిగిపోతుంది. అది 7-8 వారాలలో. అర్థమైందా? 5 సంవత్సరాల క్రితం ఒక ఇత్తనం వేస్తే ఇత్తనం నుంచి మొలక రావడానికి 5 ఏళ్ళు పడితే, ఆ 5 ఏళ్ల తర్వాత వచ్చిన మొలక నుంచి ఇది ఇంత 85 అడుగులు ఎత్తు పెరగడానికి 8 వారాలు మాత్రమే పడుతుంది. మరి 5 సంవత్సరాలు భూమిలో ఏం చేసిందనుకుంటున్నావు? ఆ యొక్క విత్తనం ఈ యొక్క మొలక నుంచి ఇంత పెద్ద చెట్టు అవుతుంది అని దానికి ముందుగానే తెలుసు కాబట్టి దాని యొక్క పునాదిని బలపరుచుకోవాలి. అంటే 80 అడుగుల చెట్టు బరువు మోయటానికి భూమిలో ఇంకో 80 అడుగుల వేర్లు అనేవి అది లోతుగా ఆక్రమించుకొని తన యొక్క స్థాన బలం, తన యొక్క పునాదిని గట్టిగా వేసుకొని ఇంకా అంతా కూడా సిద్ధపడింది అనుకున్నప్పుడు అప్పుడు ఆ యొక్క విత్తనం నుంచి మొలక బయటకు వస్తుంది. అంటే ఈ యొక్క చెట్టు ఒక చిన్న మొలక రావడానికే 5 ఏళ్ళు పడుతుంది. తర్వాత అందనంత ఎత్తుకి ఎదిగిపోతుంది ఇది. అలాగే నువ్వు ఇప్పుడు కొన్నాళ్ళ నుంచే నువ్వు పరుగు పందాలు అనేవి మొదలు పెట్టావు. పడుతూ ఉంటావు, లేస్తూ ఉంటావు. 3వ స్థానం కాదు, 4వ స్థానం కాదు, 5వ స్థానం వస్తుంది. ఒక్కొక్కసారి పూర్తిగా ఓడిపోతావు. కానీ నీకు ఇష్టత అనేది ఉంది కదా, ఆ ఇష్టాన్ని నువ్వు ఇంకాస్త బలపరుచుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క పోటీలలో నువ్వు మొదటి స్థానంలో నిలబడగలుగుతావు. కాబట్టి నీకు ఈ చిన్న మొలకే రావడానికి 5 ఏళ్ళు పట్టింది. మరి నిన్ను నువ్వు బలంగా మార్చుకోవడానికి ఒక నెల, 2 నెలలు, ఒక సంవత్సరం పడితే ఎలా సరిపోతుంది? నిన్ను నువ్వు సాన పెట్టుకోవాలి, నీకు నువ్వు పొదును పెట్టుకోవాలి, నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలి. నీ యొక్క కాళ్ళు కీళ్ళు అన్నీ కూడా బలంగా దృఢంగా తయారవ్వాలి. దానికోసం నువ్వు ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే కదా నువ్వు విజయాన్ని సాధించేది అని చెప్పి చెప్తాడు. ఇక ఇతని మాటలు విన్న తర్వాత ఆ పిల్లవాడికి మనసులో ధైర్యం అనేది పుంజుకొచ్చింది. ఈ కాలు నొప్పి 2-3 రోజులు తగ్గిన తర్వాత నుంచి ప్రాక్టీస్ చేయడం మొదలు పెడదామని చెప్పి 2-3 రోజులు వెయిట్ చేసి కాలు నొప్పి తగ్గిన తర్వాత తనకు తానే ఉదయాన్నే 4 గంటలకు నిద్రలేచి ఇక పొద్దున్నే ఆ యొక్క ఎవరూ లేని ప్రదేశంలో పరుగు పందాన్ని మొదలు పెట్టుకుంటాడు. అలా పరిగెత్తి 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 తన యొక్క శరీరాన్ని ముందు బలంగా దృఢంగా, ఇప్పుడు మనకి ఈ యొక్క జిమ్కు వెళ్ళే వాళ్ళ బాడీ ఇలా ఎలా ఉంటాయి, గట్టిగా బలంగా ఉంటాయి. అంటే ఆ యొక్క 6 ప్యాక్ బాడీ లాగా అనమాట. తన బాడీని ముందు తను బలపరుచుకున్నాడు అనమాట. ఈ విధంగా బలపరుచుకున్న తర్వాత ఇటు చదువును కూడా చదువుకుంటూ ఒకసారి ఈ యొక్క కాంపిటీషన్లలో అంటే ఊర్లో ఏదో పోటీలు పెడితే అందులో పాల్గొని మొదటి స్థానంలో గెలుస్తాడనమాట. ఇలా మొదటి స్థానంలో గెలిచిన అతన్ని చూసి ఒక మాస్టారు, అబ్బాయి నువ్వు భలే చక్కగా పరిగెత్తుతున్నావు, నీ బాడీ కూడా భలే బలంగా ఉంది, నీలాంటి వాడు నాకు కావాలి, నీలాంటి వాడు ఉంటే కనుక మన దేశానికి మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆ అబ్బాయిని వేరే వేరే పోటీల్లో కూడా పాల్గొనేలా చేశాడు. అతను తన వెనక ఉండి తను సపోర్ట్ చేశాడనమాట, హెల్ప్ చేశాడు, వేరే పోటీల్లో పాల్గొనటానికి హెల్ప్ చేశాడు. అలా ఆ వేరే పోటీల్లో కూడా పాల్గొని అబ్బాయి మంచిగా ఫస్ట్ తెచ్చుకోవడం, తర్వాత ఊరి పరంగా, తర్వాత జాతీయ పరంగా, తర్వాత ప్రపంచ పరంగా, తర్వాత ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా తను నిలబడి తను మంచిగా పరుగు పందెంలో మొదటి స్థానంలో గెలిచాడనమాట ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ప్రయత్నం అనేది ఫలించింది. తన తల్లిదండ్రులు తనని చూసి గర్వపడే స్థాయికి, ఎగతాళి చేసిన స్నేహితులే, వద్దు అని చెప్పి వెనక్కి లాగిన స్నేహితులే తనని చూసి ఈ రోజున అరే వీడు నా ఫ్రెండ్ రా అని చెప్పి గొప్పగా చెప్పుకునే స్థాయికి ఎదిగాడు ఆ అబ్బాయి. అయితే ఇక్కడతోటి కథ ముగుస్తుంది.
ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి నీలో కూడా ఏదో ఒక మంచి యొక్క శక్తి అనేది ఉంటుంది. ఈ పని పట్లనో, లేదంటే ఇంకా ఏదన్నా వృత్తి పట్లనో, లేదంటే ఏదన్నా ఉద్యోగం పట్లనో, ఏదైనా కానీ, లేదా ఇంట్లో చేసుకునే పని పట్లనో నీలో అంటూ ఒక స్పెషల్ టాలెంట్ అనేది ఉంటుంది. నీవు ఆ టాలెంట్ వైపుకు నువ్వు మొదటి అడుగు వేస్తున్నప్పుడు నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం ఎంతోమంది చేస్తూ ఉంటారు. లేదా నువ్వు ఏమి చెయ్యకపోయినా పర్లేదు తల్లి, నువ్వు ఇంట్లో పనులు చేసుకుంటున్నా కానీ ఏదో ఒక మాటలతోటి నిన్ను వెనక్కి లాగి నిన్ను మనసుని కృంగతీసే జనం అనేవారు ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఆటలోనైనా, లేదంటే ఏదన్నా ఉద్యోగంలోనైనా, లేదా ఏదన్నా వ్యాపారంలోనైనా, లేదా ఇంటి పనుల్లోనైనా మొదట నిన్ను నువ్వు బలంగా మార్చుకోవాలి. అర్థమైందా? నిన్ను నువ్వు దృఢంగా మార్చుకోవాలి. నీ మనసుని నువ్వు బలంగా చేసుకోగలగాలి. అలా చేసుకొని నీకు నువ్వు బలం తెచ్చుకున్న తర్వాత ఎదుటి వారి మాట నిన్ను ఏమీ చేయలేదు. ఎదుటి వారు నిన్ను బాధ పెట్టాలి అనుకున్న వారి యొక్క ఆ దృష్టి అనేది నిన్ను తాకలేదు. ఏ ప్రయత్నం చేసినా వారు ప్రయత్నం పట్ల వారు ఓడిపోక తప్పదు. ఎందుకంటే ఇక్కడ నువ్వు బలంగా తయారవుతావు, నీ మనసుని బలంగా తయారు చేసుకుంటావు. కాబట్టి ఏ కష్టం వచ్చినా కూడా నీకు అది చిన్నదిలాగానే అనిపిస్తుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా నిన్ను వెనక్కి లాగాలి అని చెప్పి, నిన్ను తొక్కాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీ గురించి నీకు తెలుసు. నీకంటూ మంచి చేసేవాళ్ళు, నిన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, నిన్ను ఎప్పుడూ కూడా సంతోష పెడుతూ ఉండేవాళ్ళు, వీరికి దగ్గరగా ఉండు. నిన్ను ఎవరైతే ప్రతి నిమిషం కూడా మాటలతోటి చేష్టలతోటి హింసిస్తూ ఉంటారో, నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారో, నిన్ను ఎవరైతే అవమానిస్తూ ఉంటారో అటువంటి వారికి దూరంగా ఉండు. వారు లేకపోయినా ఒంటరిగానైనా కానీ నా సంతోషాన్ని నేను పొందగలను, నా జీవితాన్ని నేను చూసుకోగలను, నాకు ఎవరి సపోర్టు అవసరం లేదు అనే ఒక ధైర్యానికి నువ్వు రావాలి. ఆ ధైర్యం నీ మొహంలో, నీ మాటలో వారికి కనిపించాలి. ఎవరైతే నిన్ను తొక్కేసేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారు సైతం తను నన్ను లెక్క చేయటం లేదు, తను నాతో మాట్లాడట్లేదు, మేం మాట్లాడకపోయినా కూడా తను సంతోషంగా ఉండగలుగుతుంది, మేమేదన్నా టార్చర్ చేయాలి అన్నా తను అదే ఆ టార్చర్ని లెక్క చేయకుండా ఉండి తను సంతోషంగా ఉంటుంది అని చెప్పి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా వాళ్ళు చేసే ప్రయత్నాలు అనేవి వారికే రివర్స్ కొట్టి నిన్ను చూసి కుళ్ళుకుంటారు తల్లి. అలా జీవించాలి. అప్పుడే నీ యొక్క కష్టాలు అనేవి పూర్తిగా ముగిసిపోతాయి. ఎందుకంటే నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను వెతికేవారు ఎప్పుడూ కూడా అదే ప్రయత్నంలో ఉంటారు. అటువంటి వారెదురుగా వచ్చి నీ కష్టాల గురించి చెప్తే వారు ఆలకించరు. ఆ కష్టాలను తీర్చే ప్రయత్నం కూడా చేయరు. నీ మీద పడి ఏడవటమే వారి ఉద్యోగం. కాబట్టి అటువంటి వారెదురుగా ఇంకా సంతోషంగా బ్రతకాలి తప్ప కష్టాలను బయటికి కనిపించనీయకూడదు. నీ కష్టాలన్నింటినీ కూడా పూర్తిగా తీరిపోయేలా నేను చూసుకుంటాను. నీ జీవితం సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. నీ కష్టాలకి ఈ రోజుతో ముగింపు పలుకుతాను. ఈ దసరా నుంచి నీ జీవితం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండేలా నేను చూస్తాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.